సభ్యులు, ప్రజలు అందరూ మమేకమైతేనే అభివృద్ధి జరుగుతుందనే దానికి ఇది సూచన. ఖచ్చితంగా ఏ సలహాలు ఇచ్చినా అన్ని విధాలుగా ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపేదానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఈరోజు తమ్ముడు చెప్పిన విధంగా హాస్పిటల్ కమిటీలో మెంబర్లు అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి న్యాయం జరిగే విధంగా జరిగింది. కాబట్టి రాబోయే రోజు ఏ ఎలక్షన్ వచ్చినా అన్ని విధాలుగా అన్ని కులాలకి సమానత్వం తీసుకుపోయి రాజకీయం ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఈరోజు చెప్పాలంటే 7 నెలల్లోనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అన్ని విధాలుగా హాస్పిటల్కి సంబంధించిన అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపి ప్రభుత్వం ద్వారా ఇచ్చిన మెడిసిన్ కాకుండా చెప్పాలంటే 175 సీట్లలో ఫస్ట్ గుంతకల్ నియోజకవర్గానికి సీఎం రిలీఫ్ ఫండ్ అధికంగా తెప్పించిన ఇది అది నాకే భాగ్యం కలిగింది అని నేను చెప్పచ్చు. ఎందుకంటే నిరుపేదలు బాగుండాలని, ప్రజలకి మేలు జరగాలని మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ఆయన స్ఫూర్తితో మన గుంటకల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కానీ సీఎం రిలీఫ్ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ అడ్వాన్స్గా ఆ వ్యాధికి చికిత్స పొందాలంటే ఎల్ఓసి తెప్పించడం కానీ, ప్రత్యేకంగా మన నియోజకవర్గం అయిన వైపు పెద్ద ఆయన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటుంది. ఈ గుంటకల్ని మరొకసారి జిల్లా హాస్పిటల్గా రేపు అసెంబ్లీ సమావేశాల్లో కూడా పెద్ద ఆయన ఆశీర్వాదంతో సెంటర్ ఉన్న గుంతకల్ హాస్పిటల్ని జిల్లా హాస్పిటల్గా తీసుకురావాలని పెద్ద ఆయన కోరిక కోరి ఖచ్చితంగా నెరవేర్పిస్తామని ఈ సభాముఖంగా మీకు తెలుపుతూ, ఈరోజు సభ్యులు అన్ని విధాలుగా ఎలక్షన్ టైంలో అన్ని సహాయ సహకారాలు.